నమస్తే అండి, నేను రోజా. యోగాంధ్ర కార్యక్రమం ఇప్పుడు ఎక్కడ చూసినా సరే చాలా చోట్ల జరుగుతుంది, కానీ ప్రచారం మాత్రం చాలా తక్కువగా ఉంది. బేసిక్గా ఉండాల్సిన దానికి ప్రచారం లేదని చెప్పాలి. ఎందుకంటే యోగాంధ్ర కార్యక్రమం వల్ల ప్రజల యొక్క వాళ్ళ యొక్క జీవన శైలిలో అనేక మార్పులు అయితే వస్తాయి అన్నమాట. యోగా వల్ల మనిషిలో వచ్చేటటువంటి మార్పులు అత్యద్భుతంగా ఉంటాయి. చాలా ఫ్లెక్సిబుల్ అవుతుంది బాడీ. అంటే ఈ కార్యక్రమం గవర్నమెంట్ చేపట్టడం వెనుక ఉన్నటువంటి ఇంటెన్షన్ నిజంగా తెలుసుకుంటే కనుక ప్రతి ఒక్కరు దీన్ని ప్రమోట్ చేస్తాడు. సోషల్ మీడియాలో పోస్టులు పెడతారు, అట్లీస్ట్ ఒక రెండు మూడు ఆసనాలనే వేస్తారన్నమాట. పెద్ద ఆసనాలు అంటే ఏం లేదు, సూర్య నమస్కారాలు అని చెప్పేసి ఉంటాయి అన్నమాట. మీరు దాదాపు పన్నెండు ఆసనాలు ఒకటే సెట్గా ఉంటుంది. అది ఒక్క సెట్ చేస్తే కనుక దాదాపు టెన్ క్యాలరీస్ బర్న్ అవుతాయి అన్నమాట. ఒక్క సెట్ చేస్తే టెన్ క్యాలరీస్ బర్న్, అంత పవర్ఫుల్ ఆసన. చాలా ఈజీగానే ఉంటుంది. పుషప్స్ చేయడం, అదేవిధంగా నడుముని వంచడం, అదేవిధంగా ఎంటైర్ బాడీకి కావాల్సిన ఫిట్నెస్ని ఇచ్చేసా ఇచ్చేద్దాం అన్నమాట. మహిళలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, పురుషులు కావచ్చు, యువకులు కావచ్చు, పెద్ద జిమ్ములకి వెళ్ళి అక్కడ ఏం చేసేయాల్సిన పని లేదు. నిజం చెప్తున్నా, సూర్య నమస్కారాలు నూట ఎనిమిది సెట్లు చేస్తే కనుక, నూట ఎనిమిది సెట్లు చేస్తే కనుక విత్ ఇన్ త్రీ మంత్స్లో కంప్లీట్ వెయిట్ లాస్ అయిపోవచ్చు. అంత గొప్ప కార్యక్రమం ఈ యోగాంధ్ర కార్యక్రమం. చాలా ప్రదేశాలు ఈ రోజున కేంద్ర మన గవర్నమెంట్ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. మీరు అడగొచ్చు, నీకు సూర్య నమస్కారాలు అంటే ఏంటో తెలుసా, నువ్వు ఎప్పుడేం చేసినావంటే నాకు సూర్య నమస్కారాలు తెలుసు, నేను చేస్తాను. కానీ ఏంటంటే ఆ మంత్రాస్ ఏ ఉంటే అవి మనం పలకలేమన్నమాట. ఏయో రకరకాల పేర్లు అయితే ఉంటాయి, బట్ మంత్రాస్తో సెకండరీ, బట్ ఎలా చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో సూర్యునికి నమస్కారం దగ్గర నుంచి పెట్టిన దగ్గర నుంచి మళ్ళీ క్లోజ్ అయ్యేది నమస్కారాలతోనే. కాబట్టి తప్పనిసరిగా చూడండి, యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి. అదేవిధంగా యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తుంది, పెద్ద ఎత్తున చేస్తుంది. యూటిలైజ్ చేసుకోండి. చెప్తున్నా కదా, మనం భారీ భారీ ఎక్సర్సైజ్ చేసేసి బైసెప్స్ కోసమో లేకపోతే దానికోసమో దీనికోసమో అవసరం లేదు. కరెక్ట్గా మనం యో యోగా చేస్తే కనుక చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తుందంటే దీని ఇంపార్టెన్స్ ఏంటనేది అర్థం చేసుకోండి. దయచేసి ఇలాంటి వాటికి ప్రచారం కల్పించండి. ఎందుకంటే మంచి విషయానికి ప్రచారం ఎక్కువ కల్పించడం వల్ల ప్రజల జీవితాలకు సంబంధించి అద్భుతాలు జరుగుతాయి, అనారోగ్య సమస్యలు పోతాయి. శ్వాసకోశ వ్యాధుల దగ్గర నుంచి మొదలు పెడితే బాడీలో ఉన్నటువంటి ప్రతి పార్ట్ కూడా కదులుతుంది అనమాట ఈ ఆసనాల ద్వారా. సో మళ్ళీ చెప్తున్నా, మనం జిమ్కి వెళ్ళేసి అది లేసి ఇది లేపి అది లేపి అది అంత అవసరంలా. మన బాడీని మనం వంకర్లు వంకర్లు తిప్పుకుంటే చాలు, ఆటోమేటిక్గా బాడీ అంతా సెట్ అనేది యోగాలు చెప్పేటటువంటి మాట. సో నేను కొంచెం నాటుగా చెప్పినా రియాలిటీ మాత్రం అదే చెప్తున్నా కదా. సూర్య నమస్కారాలు చేయండి, పక్కాగా మీ బాడీ ఎప్పుడు కూడా ఫిట్గా ఉంటుంది.